మనం ఈ వీడియోలో ఏం నేర్చుకుంటున్నాం? జనాల్ని ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి? నమస్తే అందరికీ. మన జీవితంలో ఒక విషయం చాలా హర్ట్ చేస్తుంది. అదే మనల్ని చూసే జనాల మాటలు, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న భయం. ఒక చిన్న పని చేయాలనుకున్నా మన మొదట భయపడేది ఏమిటంటే, వాళ్ళు నవ్వుకుంటారేమో, తప్పుగా మాట్లాడుకుంటారేమో, వాళ్లకు నచ్చకపోతే అన్న భయాలు మన మనసులో నిండిస్తాయి. కానీ ఒక్కసారి ప్రశ్నించండి మీ మనసునే. మీ జీవితానికి మీరే బాధ్యత కాదు మరెవరు. మనం ఎంత చక్కగా మాట్లాడినా, ఎంత మంచిగా పనిచేసినా ఎవరైనా మన గురించి ఏదో ఒక్కటి అనేవారే. మన మనసు బలంగా ఉంటే వాళ్ళ మాటలు మనల్ని తాకవు. మీరు ఎవరిని ఎదుర్కోవాలనుకుంటున్నారో ముందుగా మీరు మీ భయాన్ని ఎదుర్కోవాలి. ఒక చిన్న పిల్లవాడు మొదట నడవాలంటే పదే పదే పడిపోతాడు. అలా మీరు కూడా తప్పు చేస్తే బాధపడకండి. వాళ్ళు నవ్వితే నవ్వనివ్వండి. మీరు ముందుకెళ్లడమే అసలైన సమాధానం. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends, మీ మాటలు శక్తివంతం కావాలంటే మీరు ఆ మాటల్ని నమ్మాలి. ఆ నమ్మకమే మీ మాటల్ని వినిపించేలా చేస్తుంది. ప్రతిరోజు చిన్న చిన్న ఛాన్స్లలో మాట్లాడండి. మీకు ఇబ్బందిగా అనిపించిన ఆ ప్రయత్నమే మీలో మార్పు తీసుకొస్తుంది. మీరు బాగా మాట్లాడడం కాదు ముఖ్యం, మీరు నిజంగా చెప్పాలనుకుంటున్నదే అసలైన బలము. మీరు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి కంటెంట్లు మీకు వస్తూనే ఉంటాయి.